మిత్రులారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మేడే శుభాకాంక్షలు అనేది జరుగుతుంది. ప్రధానంగా ఈ మేడే స్ఫూర్తి అనేది మనందరికీ తెలుసు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో అమెరికాలో చికాగోలో గ్రామంలో ప్రపంచ కార్మికుల ఏకం కండి అనేసి పెద్ద పోరాటం చేస్తే ఆ పోరాటంలోంచి ఎనిమిది గంటల పనిదినం అనేది సాధించుకోవడం జరిగింది. ఆ ఎనిమిది గంటల పనిదినం నుంచి ఈరోజు ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, ఫైనల్ కానీ, ఎస్ఎంఐ కానీ, ఏఎస్ఎంఐ కానీ, కాంట్రాక్ట్ మారితే కార్మికుల విధానం కానీ అనేక హక్కులు వచ్చాయంటే ఈ మేడే స్ఫూర్తి అనేసి మీకు తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఈ మేడే కోసం మనందరం కూడా ఈరోజు మేడే శుభాకాంక్షలుగా తెలియజేస్తూ వాడవాడలుగా ప్రతి కార్మికులు ఈ మేడే విధానాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ మేడే గురించి పేరు అంటే కాంట్రాక్ట్ కార్మికులే కనీస వేతనం కాదు, ఆడ మగ అనేది కూడా కనీస వేతనం అనేది సమానంగా ఉండాలనేది కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. దీన్ని ఈరోజు మన అన్ని వాడవాడలో జరిగే దాంట్లోనూ ఈరోజు BC గేట్ దగ్గర కూడా కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కలిసి ఈ మేడే స్ఫూర్తిని మనం జెండా ఆవిష్కరణ అనేది మన ప్రసాద్ అనేది ఆవిష్కరిస్తారని కోరుతున్నాం. సంవత్సరం ఇది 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 ఇలా ఇది ఇది ఇలా ముందు లాగు లాగు ఇలా ఇది లాగు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
Salute, order, salute, order, salute, order.
Salute, order, salute, order, salute, order. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి. నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి సామ్రాజ్యవాదం. సోషలిజం వర్ధిల్లాలి సోషలిజం, వర్ధిల్లాలి సోషలిజం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
మిత్రులారా, ఈ యొక్క మేడే స్ఫూర్తితోనే మన అధ్యక్షులు జి శ్రీనివాసరావు గారిని మాట్లాడుకుంటున్నాం.
మిత్రులారా, ప్రతిజ్ఞ చేద్దాం. మీరందరూ ఇలాగ చేపట్టుకొని చెప్పింది చెప్పండి.
చికాగో నగర వీధుల్లో చిందిన కార్మిక నెత్తుటితో తడిసి వెలిసిన జెండిదిగో, Karl Marx Engels, Lenin Stalin, హోచిమిన్లు, పుచ్చలపల్లి సుందరయ్యలు వెలిగించిన ఈ విప్లవ జ్యోతిని ఆరనీయక కాపాడుదాం, భావి తరాలకు అందిద్దాం, లౌకిక తత్వాన్ని కాపాడుదాం, మతోన్మాదాన్ని ఎదిరిద్దాం, దేశ సమైక్యతను కాపాడుదాం, స్వావలంబన స్వయం సమృద్ధి సాధిద్దాం. ఈ గురుతర బాధ్యత కార్మిక వర్గంగా మనదేనని గుర్తిద్దాం. కార్మిక హక్కులు హరించే కార్మిక చట్టాల మార్పులకు పారదోలుదాం, శ్రమ దోపిడీని ఎదిరిద్దాం, పని భద్రతను కాపాడుకుందాం, సామాజిక న్యాయం అమలుకు పోరాటమే మార్గమని ఎలుగెత్తుదాం. కార్మిక హక్కులు కాలరాస్తున్న పాలక వర్గాల వంపు తీరేలా శ్రామిక వర్గ ఉద్యమాన్ని నిర్మిద్దాం. వామపక్ష ప్రజాతంత్ర శక్తులను ముందుకు నడిపి గెలిపిద్దాం. శ్రామిక వర్గ రాజ్య సాధనే లక్ష్యంగా పనిచేద్దాం. ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్, సిఐటియు జిందాబాద్. వర్ధిల్లాలి మేడే, జోహార్ మేడే అమర వీరులకు, జోహార్ మేడే అమర వీరులకు. ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం నూట ముప్పై తొమ్మిదవ మేడే శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ మేడే యొక్క ప్రాధాన్యత ప్రధానంగా మనం గుర్తించాలా. ఆ రోజు నాటి కార్మిక వర్గం రోజుకి పద్నాలుగు గంటలు పదహారు గంటలు పనులు చేసే పరిస్థితి నుండి ఎనిమిది గంటల పని కావాలని చెప్పేసి ఆ రోజు కార్మిక వర్గం ముందుండి పోరాటం చేసి తన ప్రాణాలను కోల్పోయిన పరిస్థితి అనేది ఉన్నది. అమెరికా చికాగో నగరంలో హే మార్కెట్ వద్ద పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. ఆ పోరాటంలో నలుగురు కార్మికులు పోలీస్ కాల్పుల్లో చనిపోయారు. ఆ ఎవరైతే చనిపోయారో వాళ్ళ రక్తం నుంచి తీసినటువంటి ఆ గుడ్డ ఆ రోజే దాన్ని మన పోరాటానికి చిహ్నంగా ఈ ఎర్ర జెండా అనేది పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికాలో ఈ ఎర్ర జెండా అనేది ఏర్పడింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆ ఎర్ర జెండా నీడలో కార్మిక వర్గం ఎనిమిది గంటల పని దినం మొదలుకొని ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి అనేక కార్మిక చట్టాలు, అవి పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, బోనస్ కానీ, సమాన పనికి సమాన వేతనం కానీ, ప్రభుత్వ రంగ సంస్థల స్థాపన కానీ, అనేక హక్కులు చట్టాలు ఇవన్నీ కూడా మనం సాధించుకోవడం అనేది జరిగింది. అయితే ఈరోజు ఆ కార్మిక చట్టాలకి భంగం వాటిల్లే పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంది. నా నలభై నాలుగు కార్మిక చట్టాలని ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం నాలుగు కోడ్లుగా మార్చేసి కార్మిక చట్టాలన్నీ కూడా తీసివేయడం జరుగుతుంది. పార్లమెంట్లో బిల్లు కూడా ఆమోదం జరిగింది. ఆ నాలుగు కోడ్లు కనుక అమల్లోకి వస్తే కార్మికుల పరిస్థితి పెనంలోంచి పొయ్యిలో పడినట్టుగా అయిపోతుంది. దీనిలో ప్రధానంగా సంఘం పెట్టే హక్కు కానీ, సమ్మె చేసే హక్కు కానీ, కనీస వేతనాలు అడిగే హక్కు కానీ, పని గంటలు కూడా కోల్పోయే పరిస్థితి అనేది వస్తూ ఉంది. రేపు రానున్న రోజుల్లో ఎనిమిది గంటల పని స్థానంలో రోజుకి పన్నెండు గంటలు మళ్ళీ వచ్చే పరిస్థితి అనేది ఉన్నది. సమ్మె చేసే హక్కు కూడా లేకుండా చేయాలని చెప్పేసి ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఆల్రెడీ చట్టాలు బిల్లు పాస్ అయిపోయినాయి. అవి కనుక అమల్లోకి వస్తే ఖచ్చితంగా మన పరిస్థితి చాలా దయనీయంగా ఉంటుంది. అందుకని ఈ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా, ఈ చట్టాల మార్పులకు వ్యతిరేకంగా పాత నలభై నాలుగు చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను అలాగే ఉంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ జాతీయ కార్మిక సంఘాలన్నీ రేపు మే ఇరవై తేదీన సమ్మెకి పిలిపివ్వడం అనేది జరిగింది. ఆ సమ్మెలో మనందరం కూడా పాల్గొని ఆ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కార్మికులందరినీ సమీకరించి పోరాటాలు ముందుకు తీసుకురావాల్సిన పరిస్థితి అనేది ఉంది. అలాగే కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా తెగనమ్మాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. అందులో మన స్టీల్ ప్లాంట్ కూడా ఉంది. ఈ పరిణామాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ప్రభుత్వ విధానాలను తిప్పికొట్టాలంటే మనం పోరాటం తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి ఈ మేడేని స్ఫూర్తిగా తీసుకొని మేడే స్ఫూర్తితో నాటి కార్మిక వర్గం మనకి ఏవైతే ఈ హక్కులు సౌకర్యాలు అందించారో మన రాబో తరానికి కూడా ఇవన్నీ కూడా వారికి అందేలాగా మనం కూడా పోరాటాన్ని మన వంతు కర్తవ్యంగా నిర్వహించి ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా. Thank you.
Thank you Srinivasarao గారు.
ఫ్రెండ్స్, ముందుగా కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు. అలాగే మేడే స్ఫూర్తితోని జరగ జరగబోయే కార్యక్రమాల్లో అందరూ పాల్గొంటారని, అలాగే రేపు మే ఇరవై తేదీన అఖిల భారత యూనియన్లన్నీ సమ్మెకి పిలిపించాయి కాబట్టి ఈ చట్టాల మార్పుకి, అలాగే మోడీ ప్రభుత్వ వ్యతిరేక విధానం గురించి అఖిల భారత సంఘాలన్నీ మే మే ఇరవై తారీఖున సమ్మెకి పిలిపించే కాబట్టి ఆ సమ్మెను జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ మేడే కార్యక్రమానికి ఇంతమంది కార్మికులు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తూ.
కార్మికుల ఐక్యత. May Day, May Day, May Day, May Day.
Steel plant ప్రభుత్వ రంగంలో ఉండాలి. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి. స్టీల్ ప్లాంట్ మైన్స్ కేటాయించాలి. కాంట్రాక్ట్ కార్మిక తొలగింపు అన్ని ఆపాలి. కాంట్రాక్ట్ కార్మిక తొలగింపు ఆపాలి. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు అన్నీ రద్దు చేయాలి. కార్మికులు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు అన్నీ రద్దు చేయాలి.
మిత్రులారా, ఈరోజు దేశ ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే దినోత్సవం జరుగుతుంది. ఇది కార్మికుల పండగ. ఈ మేడే ఎనిమిది గంటల పనిదినం కోసం పెద్ద పోరాటం అమెరికాలో చికాగో నగరంలో డే మార్కెట్ వద్ద వేలాది మందితో పోరాటం జరిగింది. ఈ పోరాటంలో కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. ఆ ఫలితంగా ఎనిమిది గంటల పనిదినం మనం సాధించుకున్నాం. ఇప్పుడు ఉన్న కార్మిక వర్గం కూడా అనేక హక్కులు ఈరోజు పొందుతున్నారంటే ఆనాడు మేడే స్ఫూర్తితో ఇవన్నీ సాధించుకోవడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై మూడులో మన బొంబాయిలో మిల్స్ ఫ్యాక్టరీల్లో మన ఇక్కడ కూడా పని గంటలు ఎనిమిది గంటలు ఉండాలని కూడా ఇక్కడ కూడా పోరాటం చేసి ఎనిమిది గంటలు అనేది సాధించుకోవడం జరిగింది. తర్వాత అనేక సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మనకి ఏదైతే ఫ్యాక్టరీ చట్టం అని, కనీస వేతనాల చట్టం అని, పిఎఫ్, బోనస్, గ్రాట్యుటీ అనేక హక్కులు అనేది ఈ పోరాట మేడే స్ఫూర్తితోనే మనం సాధించుకోవడం జరిగింది. అలాగే ఈరోజు కొంతమంది కార్పొరేట్లకు అనుకూలంగా చట్టాలు అనేది బ్రిటిష్ కాలంలో నలభై నాలుగు చట్టాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు కార్పొరేట్ యజమానుల దగ్గర మన బానిసలుగా కార్మికులు ఉండేటట్టుగా నాలుగు లేబర్ కోడ్స్ కేంద్ర ప్రభుత్వం బీజేపీ చేయాలని చూస్తుంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా మే ఇరవై తారీఖున లేబర్ కోడ్స్ని అన్ని రద్దు చేయాలని చెప్పేసి మే ఇరవై తారీఖున జాతీయ సంఘాలన్నీ కూడా సమ్మెకి పిలిపించాయి. కాబట్టి దాన్ని జయప్రదం చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మిగతా అన్ని విషయాలు కూడా ఇప్పుడు మన సిఐటియు నాయకులు సిపిఎం మన వెంకట డి వెంకట్రావు గారి మిగతా కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాం. డి వెంకట్రావు గారు జెండా ఆవిష్కరిస్తూ ఉన్నారు. Order, salute, order,
Salute, order, salute, order. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికులను ఏకం కండి, ప్రపంచ కార్మికులను ఏకం కండి.
ఏకంగండి, ఏకంగండి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మేడే.
మిత్రులారా, ఇప్పుడు డి వెంకట్రావు గారు ఈ మేడే నుంచి ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కామ్రేడ్, ప్రపంచ కార్మికులకి మేడే నూట ముప్పై తొమ్మిదో సంవత్సరం మేడే శుభాకాంక్షలు. అయితే మేడే తాలూకా ఇతివృత్తం రాముడు కూడా చెప్పాడు. ఆ రోజు పదహారు గంటలు కార్మికులు పనిచేసేవారు. ఆ పనిని వ్యతిరేకిస్తూ జరిగిన పోరాటంలో అమరులైనారు. అక్కడి నుంచి ఈ ఎర్రజెండా, ఆ ఆ రక్తం నుంచి పుట్టిన జెండా ఈ ఎర్రజెండా. దాన్ని స్ఫూర్తిగా ఈ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు మనం మేడేని జరిపించుకుంటున్నాం. అయితే మనకి స్వతంత్రం రాకముందు, వచ్చిన తర్వాత ఈ నలభై నాలుగు చట్టాలు కార్మికులకు అనుకూలంగా వచ్చిన చట్టాల్ని ఈ రోజు వచ్చిన ఈ మనువాద ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం నాలుగు చట్టాలుగా తీసుకొస్తుంది. ఈ నలభై నాలుగు చట్టాలు కార్మికులకు ఎంతో మేలైనవి. అలాగే ఎనిమిది గంటల పని దినాన్ని మళ్ళీ పన్నెండు గంటలకు తీసుకెళ్లాలని చూస్తుంది. అంటే మళ్ళీ వెనక్కి తీసుకెళ్లాలని చూస్తుంది. కనుక ఈ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని మొత్తం కలిపి పోరాటాలకు ముందు తీసుకెళ్ళాలి. అలాగే రేపు మే ఇరవై తారీఖున సమ్మె జరుగుతుంది. వీటికి ఏదైతే నాలుగు చట్టాలు రద్దు చేయమంటున్నారో, నాలుగు చట్టాలు తీసుకొచ్చారో, ఆ నాలుగు చట్టాలకు వ్యతిరేకంగా, అలాగే కార్మికులకి కొత్త ఇండస్ట్రీస్ ప్రైవేటీకరణ చేయకుండా, అలాగే లేబర్ కోడ్లు రద్దు చేయాలని జరుగుతూ జరుగుతున్న సమ్మె కాబట్టి ఈ సమ్మెను జయప్రదం చేయాలని కోరుకుంటూ కోరుకుంటూ కార్మిక వర్గానికి మరొకసారి అందరినీ ఏకం చేసి ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని పిలిపిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడికి ధన్యవాదాలు.
వెంకట్రావుకి ధన్యవాదాలు. ఇప్పుడు మన పెదగంట్యాడ సిఐటి నాయకులు మన పాల వెంకయ్య గారు రెండు నిమిషాలు మాట్లాడాలి.
సరే కామ్రేడ్స్, ఈరోజు నా ముందు మాట్లాడినట్టు నాయకులు మేడే విశిష్టత ఏంటనేది చెప్పారు. మరి మేడే అనేది ఒక పండగ దినం. అది మన కార్మికులకు, అసంఘటిత కార్మికులకు కానీ సంఘటిత కార్మికులకు కానీ ఒక పండగ లాంటిది. మరి మనం పెంటం పండుగలు, కొంచెం పండుగలు, దసరాలు అన్నీ చేస్తున్నాం. ఆ పండుగలన్నీ చేయాలంటే ఈ పండుగ ఈ పండుగలో కొన్ని హక్కులు ఉన్నాయి కాబట్టి, మేడే పండుగలో కొన్ని హక్కులు తెచ్చుకున్నాం కాబట్టి, సాధించుకున్నాం కాబట్టి ఆ పండుగలు చేయగలుగుతాం. ఎందుకంటే ఇందులో పని హక్కు, రెండోది పని గంటలు తగ్గించుకోవడం, శ్రమ. అంటే గతంలో అప్పుడు వెంకటరావు గారు చెప్పినట్టు తండ్రికి పన్నెండు ఆరు గంటలకు వచ్చాడు, ఈ లోపల బిడ్డలు పడుకుని పోయారు. కాబట్టి ఆ పిల్లలకి తండ్రి ఎవరో తెలియని రోజులు అవన్నీ మనం సాధించుకున్నాం. ఈరోజు ఎనిమిది గంటల దినం సాధించుకునే రోజు ఇది. కాబట్టి ఎనిమిది గంటల దినం సాధించుకున్నాం కాబట్టి ఈరోజు అన్ని పండుగలు చేయగలుగుతున్నాం. ఈ పండుగ మెయిన్ మనకి ఆ పండుగలకి. కాబట్టి దీన్ని కూడా ఈ ఉద్యమాన్ని మేడే ఉత్సవాలు అనేది ఘనంగా జరుపుకుంటున్నాం. రాబోయే ప్రభుత్వ విధానాల్ని తిప్పికొట్టాలి. ఈ హక్కులన్నీ ఆ రోజు సాధించుకున్న హక్కులన్నీ ఈరోజు ఈ మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కాలు రాస్తుంది కాబట్టి దానికి అనుగుణంగా మనం ఎన్ని ఏదైనా సరే దీన్ని ఇది మేడే రోజు సాధించుకున్న హక్కులన్నీ కూడా సాధించుకోవాలని కంకణం కట్టుకోవాలని నేను కోరుకుంటూ విరమించుకుంటాను.
పాల వెంకయ్య గారికి ధన్యవాదాలు. ఇప్పుడు పెన్షనర్ సంఘం అధ్యక్షులు కంది అప్పలరాజు గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సింది చెప్తాను.
పిల్లరా, ఈరోజు మేడే సందర్భంగా కార్మిక వర్గానికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి అమెరికాలో చికాగో నగరంలో ఎన్నో పోరాటాలు చేసి మనం ఈ కార్మికులు ఎనిమిది గంటల పరిధినాన్ని సాధించుకున్నాం. ఈ ఎనిమిది గంటల పరిధినాన్ని కూడా ఈరోజు ప్రభుత్వాలు, ఈ బీజేపీ ప్రభుత్వం అలాగే కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా దీన్ని పన్నెండు గంటలు తొమ్మిది గంటలు పరిధినాలని ప్రకటించి కార్మిక వర్గాన్ని మట్టి కనిపిస్తున్నారు. అదేవిధంగా కార్మిక వర్గం అందరూ కూడా మరి అదేవిధంగా స్టీల్ ప్లాంట్లో కూడా మనం అందరం కూడా ఐక్యంగా ఉండి మన పోరాటం ద్వారాగా ఏదైనా సాధించుకోగలం. ఉదాహరణకి మరి జింకు కూడా ప్రైవేట్ అయిపోయి మటాస్ అయిపోయింది. ఈరోజు గంగవరం పోర్టు వచ్చి కూడా పన్నెండు గంటల పని విధానం పెట్టి వాళ్ళు కూడా నెల రెండు నెలలు చేసి కార్మిక వర్గాన్ని కూడా మానిపించే పరిస్థితి వస్తుంది. ఈరోజు స్టీల్ ప్లాంట్లో కూడా కార్మికులను కూడా రోడ్డెక్కించే పరిస్థితి వస్తుంది. అందుకే మనం ఆల్ ఇండియా మొత్తం మీద ఈ మేడే కార్యక్రమం జరుపుకున్నారు. కార్మికవర్గం కూడా ఐక్యతగా ఉండాలి. ఐక్య ఐక్యతతోనే మనం ఏదైనా పోరాటం ద్వారాగానే మనం సాధించుకోగలం. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి జయప్రదం చేసేందుకు ప్రత్యేకమైన పేరు పేరును కూడా ధన్యవాదాలు.
అప్పలరావు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మన steel plant contract labour general secretary Number గారు మాట్లాడి ముగించవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, ఈరోజు కార్మికుల దిన సంవత్సరం ప్రధానంగా కాంట్రాక్ట్ కార్మికులు ఎదుర్కొన్న సమస్యల మీద ఎప్పుడో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో కాంట్రాక్ట్ కార్మికులు ఆ రోజు ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తే పని గంటల దినం అనేది ఎనిమిది గంటలు వచ్చింది. ఈ ఇరవై నాలుగు గంటలు ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటల రెస్ట్, ఎనిమిది గంటలు తన సొంతకున్న పనులు చేసుకోనికి ఆ రోజు ఒక నిర్ణయం చేయడం జరిగింది. అందులో నుంచే మేడే నుంచే కార్మికులకు ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, ఫైనల్ కానీ, సమాన పనికి సమాన వేతనం కానీ అనేక హక్కులు మనం సాధించుకోవడం జరిగింది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులు సమ్మెలు చేయకూడదని, కార్మికులు నిరసన చేయకూడదని నినాదాలు తీసుకొస్తుంది. ఈరోజు ఈరోజు జమ్మూ కాశ్మీర్లో సుమారుగా ఇరవై ఆరు మంది చనిపోతే అందులో హిందువులు చనిపోయారనేసి ప్రసారం చేస్తున్నారు. కానీ అందులో సుమారుగా పదిహేను మంది ముస్లింలు చనిపోయారు. కానీ అక్కడ ఎంత భారతీయులు చనిపోయారనే మాట కాకుండా హిందువులు చచ్చిపోయిన ప్రసారం చేస్తున్నారు. అంటే ఈరోజు బీజేపీ విధానం ఏంటంటే మత కులాలను తీసుకొచ్చి కార్మికులు రక్షణ లేకుండా, కార్మికులు కనీస వేతనం లేకుండా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. దీన్ని కార్మికులందరూ కలిసి రాబో రోజుల్లో సమాన పనికి సమాన హక్కని, అలాగే కాంట్రాక్ట్ కార్మికులకు ఉపాధి భద్రత కోసం అవసరమైతే మన ఫ్యామిలీతో కదిలి మన ఉపాధిని మనం రక్షించుకోకపోతే ఈ మేడే స్ఫూర్తితోనే రాబో రోజుల్లో మన అందరం బానిస బతుకులు అవుతాం. మన దేనికి కూడా ఉపయోగపడే పరిస్థితులు మహానుభావులు ఆ రోజు పోరాటం చేసి సాధించుకుంటే ఈరోజు మనం అనిపిస్తున్నాం. ఈ అనిపించిన దాంట్లో కూడా పోతే మనం ఎదుర్కోకపోతే మనం ఆ అట్టడుగు అడుగులోకి పోయి మన పరిస్థితులు ఎలాగుంటాయో తెలుస్తుంది. కాబట్టి మనం కూడా ఈ మేడే స్ఫూర్తి ఎర్రజెండా పిలుపులకి మనం అందరూ సిద్ధంగా ఉండి పోరాడాల్సిన బాధ్యత మన అందరి కార్మిక వర్గం ఉన్నదనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇప్పుడు ఈ జెండా ఆవిష్కరించి మన వెంకటరావు గారు కానీ, పాలంకర గారు కానీ, కంటప్రసాద్ కానీ, తోటి కార్మికులందరికీ ప్రత్యేకంగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ.